లక్ష్మి పుట్టినరోజు కోసం జున్నుని కొత్త డ్రెస్ వేసి రెడీ చేస్తూ ఉంటుంది. లక్కీ ఎక్కడ పుట్టిందో తెలుసుకోవాలి అని అత్తయ్య గారిని అడిగితే తెలుస్తుంది కదా, అత్తయ్య గారు వచ్చిన తర్వాత అత్తయ్య గారిని అడిగి కనుక్కుని అని మనసులో అనుకుంటుంది లక్ష్మి. అప్పుడే జాను అక్కడికి వచ్చి జున్ను అప్పుడే రెడీ అయిపోయావు, హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉంటుంది. అక్క ఏంటి అలా ఉన్నావు అని చెప్పి జాను అడుగుతుంటుంది. అది అని చెప్పి లక్ష్మి చెప్పబోయి అత్తయ్య వాళ్ళు ఎక్కడా అని లక్ష్మి అడుగుతుంది. అత్తయ్య మామయ్య గుడికి వెళ్ళారక్క అని జాను అంటుంది. సరే నేను నీకు తర్వాత చెప్తానులే అని ముందు వెళ్ళి లక్కీని రెడీ చెయ్యి, నేను వెళ్తే ఆయన ఫీల్ అవుతాడు అని లక్ష్మి చెప్పడంతో అలాగే అక్క అని జాను అంటుంది. అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాత అత్తయ్యని నేను ఒక విషయం అడిగి తెలుసుకోవాలి, నేను తర్వాత చెప్తానులే జాను, నువ్వు వెళ్ళు అని లక్ష్మి పంపించేస్తుంది. అమ్మ నానమ్మ వాళ్ళని ఏం అడిగి తెలుసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి జున్ను అడుగుతుంటే ఒక్క నిమిషం ఆగు అని లక్ష్మి ఒక అతనికి ఫోన్ చేసి భాస్కర్ గారు ఉన్నారా అండి అనడంతో మిత్ర గారు వెళ్ళిపోయిన తర్వాత భాస్కర్ గారు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు అని అతను చెప్పేయటంతో ఓ అలాగా అని లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ ఇప్పుడు భాస్కర్ మామయ్య గురించి ఎందుకు అడిగి తెలుసుకోవాలనుకుంటున్నావు అని జున్ను అనడంతో కొన్ని విషయాలు తెలుసుకోవాలి జున్ను అని లక్ష్మి అంటుంది. ఏంటమ్మా ఆ విషయం అని నా నానమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత నీకే తెలుస్తుందిలే అని లక్ష్మి అంటుంది. అయితే అంతవరకు సస్పెన్స్ అనమాట అని జున్ను అంటూ ఉంటాడు. తర్వాత మిత్ర లక్ష్మిని రెడీ చేసేసి నెయిల్ పాలిష్ పెడుతూ ఉంటే అప్పుడే వివేక్ జాను అక్కడికి వస్తారు. ఏంటి బావగారు మీరు నెయిల్ పాలిష్ పెడుతున్నారు, నేను పెడతాను ఇలా ఇవ్వండి అని జాను అంటుంది. పర్వాలేదు జాను, లక్కీని ఇలా రెడీ చేయడం నాకు చాలా ఇష్టం అని మిత్ర అనడంతో అన్నయ్య ఎందులో తగ్గరని రవీంద్ర అంటాడు. లక్కీ నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు అని వివేక్ చెప్తాడు. లేదు వివేక్, రవి రవి లక్కీ కోసం బట్టలు తీసుకురమ్మన్నాను కదా ఎక్కడ అని, అయ్యో అన్నయ్య మర్చిపోయానని వివేక్ అంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్ నాకు బట్టలు తీసుకురమ్మంటే మాత్రం మర్చిపోయారు, జాను పిన్ని కోసం మీరు ఏది కూడా మర్చిపోకుండా అన్నీ గుర్తుపెట్టుకుని చేస్తుంటారా ఇస్తుంటారా అని లక్కీ అంటూ ఉంటుంది. నాకేం ఇవ్వలేదే అని జాను అంటుంది. అవును ఇవ్వలేదే అని వివేక్ కూడా నసుకుతూ ఉంటాడు. ఆ నాకు తెలుసులేండి అని లక్కీ చెప్తూ ఉంటాడు. మిత్ర నవ్వుకుంటూ ఉంటాడు. ఏంట్రా అలా ఎలా మర్చిపోతావు అని మిత్ర అంటాడు. లేదన్నయ్య తీసుకొచ్చాను, నా గదిలో ఉన్నాయి, ఇక్కడికి తీసుకురావడం మర్చిపోయానని వివేక్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మిత్రకి ఒక ఫోన్ కాల్ రావడంతో సరేరా తీసుకురాపో, నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని అక్కడి నుంచి పక్కకు వెళ్తాడు. జాను నా గదిలో పట్టీలున్నాయి వెళ్ళి తీసుకురాపో అని వివేక్ అంటే బావగారు చెప్పింది నీకు, నువ్వు నన్ను వెళ్ళమంటున్నావు ఏంటి, నేను వెళ్ళను అని జాను అంటుంది. ఏ ఎందుకు వెళ్ళవు, నువ్వే వెళ్ళు, నేను నీకు చెప్తున్నాను, నువ్వు వెళ్తావా లేదా అని వివేక్ అంటాడు. నేను ఆ గదిలోకి వెళ్ళనే వెళ్ళను, మీ అమ్మగారు చూస్తే మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవుతుంది, నేను వెళ్ళనని చెప్తున్నా కదా అని జాను అనడంతో నేను వెళ్ళమంటని చెప్తున్నాను కదా వివేక్ అంటాడు. అయ్యో నా బర్త్డే రోజు మీ ఇద్దరు గొడవ పడుతున్నారు ఎందుకు అని లక్కీ అంటూ ఉంటుంది. లక్కీ కోసమైనా వెళ్ళి తీసుకురా జాను అని వివేక్ అంటూ ఉంటే నేను వెళ్ళను కాక వెళ్ళను అని జాను మొండికేస్తూ ఉంటుంది.
ప్లీజ్ పిన్ని నా కోసం వెళ్ళి తీసుకురా పిన్ని అని లక్కీ వేడుకుంటూ ఉంటుంది. చూడు బర్త్డే రోజు లక్కీ చేత ఇలా బతిమలాడించుకున్నావు అనుకో నీకు పాపం వస్తుంది, లక్కీని చెప్తుంది వెళ్తావా లేదా అని వివేక్ అంటూ ఉంటాడు. సరేనని జాను వెళ్ళగానే లక్కీ వివేక్ ఇద్దరు కూడా సంతోషంగా ఐఫై ఇచ్చుకుంటూ ఉంటారు. జాను వివేక్ గది డోర్ దగ్గరికి రాగానే ఏ జాను ఆగు అంటూ దేవి అంటుంది. ఎక్కడికి వివేక్ గదిలోకి వెళ్తున్నావు, నీకేం పని అని దేవి అని అనడంతో లక్కీ పట్టీలు గదిలో ఉన్నాయంట తీసుకురమ్మని చెప్పారు అని చెప్పే అంటే పట్టీలు మాత్రమే తీసుకో, ఉంగరాలు గొలుసులు ఉంటాయి వివేక్ అవి మాత్రం అస్సలు తీసుకోకు అని దేవి అని అంటుంది. నన్ను దొంగ అనుకుంటుంది ఏంటి ఈవిడ అని జాను మనసులో అనుకుంటుంది. అలాగే అని ఎదురు చెప్పకుండా గదిలోకి వెళ్ళి కబోర్డ్ని ఓపెన్ చేస్తుంది. అక్కడ పట్టీలు ఉంటాయి. అయితే దాని పక్కనే ఒక డ్రెస్ ఉంటుంది. అదేంటి ఇది డ్రెస్గా ఉంది, చిన్నపిల్లల డ్రెస్ అయితే కాదే పెద్దవాళ్ళ డ్రెస్గా ఉంది, ఎవరి కోసం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుంటాడు అని ఒకసారి చూస్తే సరిపోతుంది కదా అని దాన్ని తను పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే వివేక్ అక్కడికి వచ్చి ఏంటి జాను బాగుందా, ఇది నీకోసమే నేను తీసుకొచ్చాను, అందుకే పట్టుపట్టి పట్టీల కోసం నేను ఈ గదిలోకి వెళ్ళేలా చేశాను, ఇది నీకోసమే జాను తీసుకో జాను అని వివేక్ అంటూ ఉంటే ఏం బాగోలేదు, నాకేం అవసరం లేదని జాను అంటుంది. ఏంటి జాను నీకోసం నేను ఇంత ప్రేమగా తీసుకొస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ప్లీజ్ జాను తీసుకో జాను అని వివేక్ అంటూ ఉంటాడు. ఇందాక నేను ఈ గదిలోకి రావడం మీ అమ్మగారు కూడా చూశారు, నన్ను ఒక దొంగలా మాట్లాడారు తెలుసా, ఈ డ్రెస్ తీసుకుంటే మళ్ళీ ఏదో ఒకటి అంటుంది కాబట్టి నేను తీసుకోను, నాకు నచ్చలేదు అని జాను అంటే ప్లీజ్ జాను తీసుకో జాను, నాకు చాలా బాధేస్తుంది జాను అని వివేక్ బతిమలాడుతూ ఉంటాడు. ఈరోజు బర్త్డే పార్టీలో ఈవినింగ్ నువ్వు ఈ డ్రెస్లో కనిపిస్తే నాకు చూడాలని ఉంది జాను, ప్లీజ్ జాను అని వేడుకుంటూ ఉంటే ఓకేనని జాను చెప్పగానే ఏ జాను అంటూ ఒక్కసారిగా వివేక్ హగ్ చేసుకుపోతూ ఉంటే నేను ఒకే చెప్పింది డ్రెస్కి నీకు కాదు అని ఆగాకు అని హగ్ చేసుకునికుండా డ్రెస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. అయితే దేవయాని ఇదంతా చాట్ నుంచి చూస్తూ ఉంటుంది. మీ ప్రేమ రాయబారాలన్నీ కూడా ఇలా గిఫ్ట్లు ఇచ్చుకునే వరకు వెళ్ళయ్యా, ఈరోజు సాయంత్రం వరకే మీకు ఈ సంతోషాలన్నీ కూడా రేపు మీకు ఏలో ఏడవటానికి కూడా ఓపిక లేకుండా చేస్తాను కదా అని దేవయాని మనసులో అనుకుంటూ ఉంటుంది. అదేందో జయదేవ్ రావు గుడి నుండి రాగానే తాతయ్య అంటూ లక్ష్మీ జున్ను ఇద్దరు కూడా హాల్ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. పుట్టినరోజు శుభాకాంక్షలు అని ఇద్దరు సంతోషంగా చెప్తూ ఉంటారు. మీ అమ్మ నాన్న దగ్గర ఇద్దరు ఆశీర్వాదం తీసుకోండి అని అరవింద్ చెప్పడంతో లక్కీ జున్ను ఇద్దరు మిత్ర లక్ష్మి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. లక్కీ నీ ప్రతి బర్త్డేకి నువ్వు మీ నాన్నని గిఫ్ట్ అడుగుతావు కదా, ఈసారి ఏం అడుగుతున్నావు అని అడుగు అని అరవింద జయదేవ్ అంటారు. నాన్న నేను ఏమడిగినా ఇస్తారా నాన్న అని లక్కీ అడగడంతో ఆ ఇస్తాను అడుగు లక్కీ అని మిత్ర అంటాడు. నాకు అమ్మ గిఫ్ట్గా కావాలి నాన్న, ఇస్తారా నాన్న అని లక్కీ అడుగుతూ ఉండటంతో అప్పుడే వెంటనే మనీషా నేను మీ నాన్నను పెళ్లి చేసుకుని అప్పుడు నేను నీకు అమ్మ అవుతాను, అప్పుడు మీ నాన్న నీకు గిఫ్ట్గా ఇచ్చినట్లే అని మనీషా చెప్తుంటుంది. నువ్వు మా అమ్మ కాదు, లక్ష్మి అమ్మనే మా అమ్మ అని లక్కీ చెప్తూ ఉంటుంది. కాదు మనీషానే మీ అమ్మ అని దేవయాని అంటుంది. కాదు లక్ష్మీ అమ్మనే మా అమ్మ, నాకు లక్ష్మీ అమ్మనే అమ్మగా కావాలి అని లక్కీ అంటుంది. తను జున్ను వాళ్ళ అమ్మ అని మనీషా చెప్తుంది. లక్కీ వాళ్ళ నాన్న నాకు నాన్న అయినప్పుడు మా అమ్మ లక్కీకి అమ్మే కదా అవుతుంది అని జున్ను అంటే లాస్యకులు మాట్లాడుతున్నావు ఏంటిరా అని దేవయాని అరుస్తూ ఉంటుంది.
నాకు లక్ష్మీ అమ్మనే కావాలి నాన్న, మీరిద్దరూ కలిసిపోండి నాన్న అని లక్కీ బాధగా మిత్రాన్ని అడుగుతూ ఉంటుంది. అలా చెప్పడానికి నువ్వెవరే అని మనీషా గట్టిగా అరుస్తూ ఉంటుంది. తను నా కూతురు అని మిత్ర అంటూ ఉంటాడు. లక్ష్మి మిత్రకు లక్ష్మి కూతురు అయితే కాదు కదా అని అని మిత్ర అంటుంటాడు. కానీ లక్ష్మిని తనకి అమ్మగా కావాలని లక్కీ కోరుకుంటుంది అని అరవింద అంటుంది. మిత్ర మనీషాని భార్యగా కావాలని కోరుకుంటున్నాడు కదా కానీ దేవయాని అంటుంది. ఇప్పుడు డిస్కషన్ లక్కీకి గిఫ్ట్గా ఈ మిత్ర ఏమిస్తాడు అన్న దాని గురించి అని జయదేవ్ అంటుంటాడు. ఆ గిఫ్ట్ నేనేనని చెప్తున్నాను అంకుల్ అని మనీషా అంటుంది. ఆ మాట మిత్ర చెప్పాలి అని అరవింద చెప్తూ ఉంటుంది. చెప్పు మిత్ర అని మనీషా అంటుంది. మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి అమ్మనే మా అమ్మ అని చెప్పండి నాన్న అని లక్కీ అంటుంది. ప్రోగ్రెస్ కార్డుపై నాన్నలా నాకు సంతకం పెట్టి నాకు మీరే నాన్నని ఒప్పుకున్నారు కదా నాన్న, అలాగే లక్ష్మి అమ్మ లక్కీకి కూడా అమ్మేనని చెప్పండి నాన్న అని జున్ను కూడా చెప్తూ ఉంటాడు. మిత్ర సమాధానం చెప్పకుండా ఉంటాడు. లక్కీ జున్ను చాక్లెట్లు మీ ఫ్రెండ్స్ అందరికీ పంచి వస్తు పంచి వస్తారని చెప్పారు కదా అని లక్ష్మి అంటుంది. రా లక్కీ అంటూ పిల్లలిద్దరూ వెళ్ళిపోతారు. మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రా లక్ష్మి అని అరవింద పక్కకి తీసుకొస్తుంది లక్ష్మిని. అరవిందక్క లక్ష్మితో ఏం మాట్లాడుతుంది, పద వెళ్ళి విందాం అని దేవయాని మనీషా ఇద్దరు చాటుగా వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఏంటి లక్ష్మి, మిత్ర నోటి నుంచి ఏదో ఒక సమాధానం వస్తుంది కదా, నువ్వెందుకు మధ్యలో వాళ్ళని పంపించేశావు అని అరవింద అడుగుతూ ఉంటుంది. బర్త్డే రోజు లక్ష్మీ జున్ను లక్కీ జున్ను డిసప్పాయింట్ అవడం నాకు ఇష్టం లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆయన ఎవరి పేరు చెప్తారో మీకు తెలుసు కదా అని లక్ష్మి అంటుంది. అందరి గురించి ఆలోచించు, నీ గురించి మాత్రం అసలు పట్టించుకోవు, అంతే, నువ్వెప్పుడు అంతే అని అరవింద చెప్తూ ఉంటుంది. సరే నాతో ఏదో మాట్లాడాలన్నావు అని అరవింద లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. లక్కీ ఎక్కడ పుట్టింది అత్తయ్య గారు అని లక్ష్మి అడుగుతుంది. మున్నార్లో అని అరవింద్ చెప్తుంది. ఆ రోజు బాగా వర్షం పడిందంట కదా అత్తయ్య గారు, నాకు ఈ విషయం రాత్రే తెలిసింది, నేను డెలివరీ అయినప్పుడు కూడా ఇలాగే వర్షం పడింది అత్తయ్య గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు కూడా జున్ను మున్నార్లో పుట్టాడని నిన్నే తెలిసింది, ఇదంతా కోఇన్సిడెన్స్లా ఉంది కదా అని అరవింద అంటుంది. లేదు, నాకు లక్కీకి ఏదో సంబంధం ఉందని అనిపిస్తోంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సంబంధమా, ఏం సంబంధం అని అరవింద చెప్తూ ఉంటుంది. అది మీరే చెప్పాలి అత్తయ్య గారు అని లక్ష్మి అంటుంది. నేనెలా చెప్పగలను అని అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు లక్కీ ఏ హాస్పిటల్లో పుట్టింది, ఆ ప్లేస్ ఏంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది అది అని అరవింద ఆలోచిస్తూ ఉంటుంది.
లక్కీ పుట్టగానే వాళ్ళమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. అసలు వాళ్ళమ్మ ముఖం కూడా మేము చూడలేదు. ఆ ప్లేస్ ఏంటి, నాకు పేరు గుర్తు రాలేదే అని అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. బర్త్ ప్లేస్ కనుక చెప్పేసిందంటే ఇంకేమైనా ఉందా, ఇప్పుడు ఎలా అని మనీషా దేవయాని కిటికీలో నుంచి వాళ్ళని గమనిస్తూ చాలా భయపడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటారు. చెప్పండి అత్తయ్య చెప్పండి అని లక్ష్మి ప్రెషర్ పెడుతూ ఉంటుంది అరవింద పైన. అరవింద ఆలోచిస్తూనే ఉంటుంది. అయితే అప్పుడే ఏదో పగిలిన సౌండ్ వచ్చి జయదేవ్ అమ్మ అని కేకలు వినపడడంతో అయ్యో అంటూ అందరూ పరిగెత్తుకుంటూ జయదేవ్ దగ్గరికి వస్తారు. అమ్మయ్య, ప్రస్తుతానికి ఆంటీ అయితే ఆ బర్త్ ప్లేస్ చెప్పలేదు, మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, నేను ఇంత టెన్షన్ ఎప్పుడు పడలేదు అని మనీష అంటూ ఉంటుంది. నేను కూడా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇంతటికి ఇంతకీ బావగారు ఎందుకు అరిచారో చూద్దాం పదా అని పరిగెత్తుకొస్తారు వాళ్ళు. జయదేవ్ కాలికి గాజు పెంకి గుచ్చుకొని గాయమయ్యి రక్తం వస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అని అందరూ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. అంటే చాక్లెట్ల బాక్సు ఆ పై ర్యాక్లో ఉంది, దాన్ని జున్ను తీయబోతున్నాడు, పొరపాటున పక్కనున్న ఈ గాజు గ్లాస్ కింద పడి ఇలా ముక్కలైపోయింది. సరిగ్గా అప్పుడే తాతయ్య వచ్చాడు, గుచ్చుకుంది అని లక్కీ చెప్తూ ఉంటుంది. అంటే ఈ జున్ను గడవలేనా ఇప్పుడు అంకుల్కి ఇంత గాయమైంది, నీ పుట్టినరోజు నాడు రక్తాన్ని కళ్ళ చూసావు కదరా అని మనీషా అరుస్తూ ఉంటుంది. వాడి తప్పేం లేదు, నేనే చూసుకోకుండా వచ్చాను అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. సారీ తాతయ్య అని జున్ను అంటాడు. నీ తప్పేం లేదు నాన్న అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. అసలు చాక్లెట్లు అక్కడ పెట్టింది ఎవరు అని మిత్ర అంటే నేనేనని మనీషా అంటుంది. పిల్లలకి చాక్లెట్లు అందేలా పెట్టాలి, అంత ఎత్తులో పెట్టి నువ్వు తప్పు చేసి మళ్ళీ జున్నుని అంటున్నావు అని అరవింద అరుస్తూ ఉంటుంది. పోనీలేండి అత్తయ్య, పుట్టినరోజు నాడు గొడవలు ఎందుకు అని లక్ష్మి అంటుంది. దేవయాని మనీషా మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు ఎవరైనా చూడు, ఏ తప్పు దొరికినా చూడ ఏ తప్పు దొరికినా కూడా నాపైనే టార్గెట్ చేస్తున్నారు ఏంటంటే అని మనీషా అంటూ ఉంటుంది. పుట్టినరోజప్పుడు నువ్వు జున్నుని తిట్టడం ఏంటి, ఏదైనా చాలా జాగ్రత్తగా అవకాశాన్ని వినియోగించుకోవాలి, పోనీలే ఇలాగైనా అరవింద్ అక్క భర్త ప్లేస్ చెప్పలేదు కదా అని దేవయాని సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.